మంథని గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది శ్రీధరన్న కాంగ్రెస్ జెండా జనం గుండెల నిండా.
మంథని గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది శ్రీధరన్న కాంగ్రెస్ జెండా జనం గుండెల నిండా.
మంథని శ్రీధరన్న మంథని శ్రీధరన్న
గడ్డ మీద అడ్డ మీద గడ్డ మీద అడ్డ మీద.
మంథని గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది శ్రీధరన్న కాంగ్రెస్ జెండా జనం గుండెల నిండా.
మంథని గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది శ్రీధరన్న కాంగ్రెస్ జెండా జనం గుండె.
తిరుపతిరావు గారికి, సుదిల్ల వాళ్ళ కుటుంబానికి మా యొక్క నమస్కారం. నేను ఎల్కేశ్వరం మాజీ సర్పంచ్. వాళ్ళ నాన్న స్పీకర్ అయినప్పుడు కూడా మా నాన్న సర్పంచ్ ఉండే. మొక్కలకు కాశగడ్డి కోసుకొని, అప్పుడు గుట్టలెక్కి కాశగడ్డి కోసుకొని చచ్చిపోయే పరిస్థితుల మా నాన్నను గెలిపించినందుకు 250 ఇండ్లు గుణపెంకలు తిరుపతిరావు గారు ఈయన ఇచ్చిండు. ఈయన ఒక దేవుడు, ఈయన దేవుడని కూడా అప్పుడు 30 సంవత్సరాల అవతల మేము కాంగ్రెస్ ప్రభుత్వం అని నమ్మినాం. 30 సంవత్సరాల నుంచి మా నాన్న 7 సంవత్సరాలు సర్పంచ్ చేసిండు, 7 సంవత్సరాలు సర్పంచ్ చేసిండు. ఈయన ఎక్కడ తిరుపతిరావు ఎక్కడ ఉంటే మా నాన్న పల్లె సంటిమల్లు గ్రామానికి సర్పంచి. ఆయన ఏం చేసిండంటే తిరుపతిరావు ఎక్కడ ఉంటే అక్కడనే శ్రీధర్బాబు వాళ్ళ నాన్నను నమ్ముకొని మా నాన్న 8 సంవత్సరాలు రాజకీయం చేసిండు. కాబట్టి మాకు రాజకీయం అనేసి కాంగ్రెస్ అంటే మాకు ఇందిరమ్మ పరిపాలన నుంచి కూడా మాకు ఎంతో ఇష్టం. వాళ్ళు ఒక 10 సంవత్సరాలు ఉన్నారు కావచ్చు, కానీ వాళ్ళు ఏం పనులు కూడా చేయలేదు. ఈయన ఒక దేవుని లెక్క మాకు ఇప్పటికి కూడా దేవుడు అని. అప్పుడు కూడా కలర్ ఫోటోలు అది ఇదేం లేదు. తిరుపతిరావు వత్తండంటే మేము ఏం చేసేదంటే ఇక్కడ చెట్ల పూల దండలు గుచ్చుకొని నివాళి పట్టుకొని బడికాడ మేము ఎదురుగా ఉన్నాం. తిరుపతిరావు వత్తాండు అంటే కూడా మేము ఎదురుగా ఉన్నాం. ఆ పరిస్థితిలో కూడా చాలా చాలా సాయం చేసిండు. ఎస్సీలకు 2 గుంటల భూమి ఇందిరమ్మ పేరుతోటి ఇప్పించిండు. ఆ తర్వాత గూన కూడా ఇంటింటికి 280 ఇండ్లు కూడా ఇప్పించిండు. ఆయన పేరుతోటి ఇప్పటికి కూడా ఇంటింటికి, ఆ రోజుల్లో కూడా ఇంటింటికి చెద్దరు, బట్టలు, బోళ్ళు. ఆ రోజుల్లో కూడా మా నాన్న సర్పంచ్ ఉన్నప్పుడు అంటే వాళ్ళ నాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఇదే ఈ గ్రామానికి చాలా చాలా సాయం చేసిండు. ఇంకా కూడా చేయాలని కూడా అదే అభివృద్ధి కోసం పెద్ద పెద్ద కార్యక్రమాలు జిల్లాలలో, దేశాలల్లో, రాష్ట్రాలల్లో కూడా శ్రీధర్ బాబు గారు ఎంత మంచి పని చేస్తాడంటే అక్కడికి వస్తానంటే కూడా అద్దు వేస్ట్గా పైసలు కొట్టుకోకుండా ఏదన్నా ఉంటే ఫోన్ల ద్వారా నేను చేపిస్తా అని వాళ్ళ తమ్ముడిని కూడా మా ప్రాంతం పంపిస్తే అన్నీ కూడా అన్నీ కూడా ఏ పనులైనా అభివృద్ధి పనులు అన్నీ అభివృద్ధి పనులు కూడా వాళ్ళ తమ్ముడిని కూడా ఇక్కడికి పంపిస్తే ఏమవుతుందంటే శీనుబాబు కంటికి నిద్ర లేకుండా కారు కుప్పస లేకుండా కారు పట్టుకొని తిరిగి తిరిగి ప్రతి గ్రామానికి సన్న బియ్యం పోపిస్తా ఉన్నారు. ప్రతి గ్రామానికి కూడా మంచి పనులు చేస్తారు. కాబట్టి మాకు రాజకీయం అంటే ఏంటంటే కన్న తల్లి ఇప్పటి నుంచి కాదు, ఇందిరమ్మ పరిపాలన నుంచి, తిరుపతిరావు పరిపాలన నుంచి కూడా మా ఆయన ఒక దేవుడు అని కూడా మేము నమ్ముతాం. ఇప్పటికి కూడా మాదొక చిన్న చిన్న పనులు కూడా వెనకబడిపోయినాయి. ఈ 10 సంవత్సరాల నుంచి కూడా వెనకబడిపోయినాయి. ఆ పోయినా పర్వాలేదు, మాకు శ్రీధర్ బాబు ఇప్పుడు చేస్తాడని మేము గుండెలా కూడా మేము దేవుని లెక్క దాచుకొని, మేము గుండెల్లో కూడా దేవుని లెక్క దాచుకొని శ్రీధర్ బాబు గారికి తెల్లారులైతే మేము మొక్కుతూనే ఉన్నాం. పచ్చ కూడా కలిసి కట్టుగా అందరం కూడా ఇక్కడ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఎంతమంది ఉన్నా కూడా 70-80 కుటుంబాలు మా ఎస్సీ వాళ్ళవి ఉన్నాయి. ఇక 130 కుటుంబాలు బీసీ వాళ్ళవి ఉన్నాయి. అందరం కలిసి కూడా మేము కాంగ్రెస్ సర్పంచ్ని ఎన్నుకుంటామని మేము ఎంతో ఆశలో ఉన్నాం. మేము అదే విధానంగా కాంగ్రెస్లో పనిచేస్తున్నాం అని. జై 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 కాంగ్రెస్.
మంథని గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది శ్రీధరన్న కాంగ్రెస్ జెండా జనం గుండెల నిండా.
మంథని గడ్డ మీద కాంగ్రెస్ జెండా, మన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది శ్రీధరన్న కాంగ్రెస్ జెండా జనం గుండెల నిండా.
మంథని శ్రీధరన్న మంథని శ్రీధరన్న.
గడ్డ మీద అడ్డ మీద, గడ్డ మీద అడ్డ మీద.